బాహుబలి త్రీ గురించి ఏమైనా అప్డేట్స్?
బాహుబలి త్రీ గురించి అసలు ఉంది కానీ వాడు యానిమేషన్ వేయలే అన్న.
ఆడు పైసలు తీసుకొని ట్రైలర్ వేయలేడు, trailer వేయలేడు, పైసలు తీసుకొని లంజోడుకు.
ఖచ్చితంగా మాత్రం సినిమా ఉంది. Two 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 thousand two thousand twenty సెవెన్లో ఖచ్చితంగా బాహుబలి త్రీ ఉంది ఖచ్చితంగా. అది మనకు ఆల్రెడీ అనౌన్స్ చేసిండు రాజమౌళి గారు. సినిమా మాత్రం ఇప్పుడు ఇప్పుడు రిలీజ్ అయినట్టుగానే ఉంది. టెన్ ఇయర్స్ బ్యాక్ రిలీజ్ అయినట్టు ఏం లేదు, కొత్తగా మంచిగా అనిపించింది. విజువల్స్ బాగున్నాయి. కొన్ని కొన్ని సీన్స్ కట్ చేయడం వల్ల కూడా చాలా బాగుంది సినిమా. గుద్ద బాగా ఉంది అన్న సినిమా మాత్రం. నో వర్డ్స్ అసలు, గూస్ బంప్ సీన్స్ అన్నాయి అసలు. విజువల్స్ మాత్రం సూపర్. రాజమౌళి గారు చాలా నీట్ గా ఇచ్చారు, చాలా బాగుంది. ఓకే అన్న.
కాదు చూస్తే సినిమా ఆ పిచ్చి లెక్కిపోతుంది.
సో టెన్ ఇయర్స్ తర్వాత చూసారు కదా మూవీ, మీకు ఎలా అనిపిస్తుంది?
ఓ నాయనో అల్లా ఉండు బాయ్ అన్న రాజమౌళి ఇచ్చి పడేసిండే తెలుసా. రెండు కలిపి
Three D animation something three D animation గురించి కూడా వచ్చిందండి.
only once ఫసాక్ ఆ కిరాకుంది.
సో అంతా ఓకేనా బాగా?
మేడా మేడా అంతకు మించే
సో ఫస్ట్ డే కలెక్షన్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
దాటుతుంది కాలే మంచినే వంద కోట్లు.
Okay, thank you.
Right జై
Video తీస్తా. ఇప్పుడు మీరు చెప్పండి,
ఇప్పుడు మీ హీరోల గురించి చెప్పుకోవడానికి సినిమా ఏం లేదు, ఒక్క సినిమా కూడా లేదు. అదే మా గురించి చెప్పుకోవాలంటే, భారీ సినిమా చెప్పాలంటే ఏ సినిమా చెప్పాలి? రాజా సాబ్ చెప్పాలా, కల్కి చెప్పాలా, సలార్ చెప్పాలా, ఏదే చెప్పాలి? మా వానికి లేదు. ఫ్యాన్స్ బేస్ అయినా, హీరో అయినా, తెలుగు ఇండస్ట్రీ అయినా, ఇండియా అయినా, వరల్డ్ వైడ్ అయినా. ఇంకోటి చెప్తున్నా, ఇది బాహుబలి వన్ బాహుబలి టూ అనే అందరూ రూమర్ తీసుకొచ్చిండ్రు. ఇది కాదు, ఇది మళ్ళీ కొత్త సినిమా రీ రిలీజ్.
కొత్త సినిమా.
లోపల కూడా హంగామా, కొత్త సినిమా కూడా పనికిరాదు, అంత హంగామా ఉంది. ఇది బాహుబలి త్రీ, ఇదే ఫైనల్.
మూవీ ఎలా అనిపించింది
మూవీ బ్లాక్ బస్టర్ అన్న, ఏముందన్న?
బీజం గుద్ద వాళ్ళు ఆడేసారు బాయ్, గుద్ద వాళ్ళు ఉంది ఇప్పుడు గుద్ద వాళ్ళు ఉంది.
టెన్ ఇయర్స్ అయిపోయింది, అప్పుడు బ్లాక్ బస్టర్, ఇప్పుడు కూడా బ్లాక్ బస్టర్. జై RebelStar.
చెప్పండి కొంచెం మీరు మీరు
సినిమా సూపర్ ఉంది. కాకపోతే డిసప్పాయింట్ అయినా నెక్స్ట్ యానిమేషన్ పోస్టర్ వేయాలి, అలా బాహుబలి త్రీ రావాలని కోరుకుంటున్నాను.
బాహు బాహుబలి త్రీ గురించి ఏమన్నా ఇచ్చారా లాస్ట్లో?
బాహుబలి త్రీ వీకెండ్స్ లేదు, ఏది లేదు. బాహుబలి త్రీ ఇదే. యానిమేషన్ యానిమేషన్ లేదు, లేదు, లేదు.
లేదన్న, యాక్చువల్గా బాహుబలి త్రీ అయితే ఉంది, కాకపోతే ఇక్కడ కట్ చేశారు.
యానిమే
యానిమేషన్ ఉంది, యానిమేషన్ ఇవ్వలేదు. ఖచ్చితంగా Baahubali three two thousand twenty సెవెన్లో రిలీజ్ అని ఆల్రెడీ చెప్పాడు రాజమౌళి గారు.
యానిమేషన్ అనేది లేదు.
ఖచ్చితంగా బాహుబలి త్రీ ఉంది, యానిమేషన్ ఇవ్వలేదు.
Three hours fifty two minutes cinema
already Hyderabad లో మా friends అందరు చూశారు, యానిమేషన్ ఉంది. టూ లాస్ట్ మూమెంట్లో యానిమేషన్ ఇచ్చి దాని గురించి మొత్తం చెప్పాడు, కానీ ఇక్కడ మాత్రం ఇవ్వలేదు నల్గొండలో. ఖచ్చితంగా బాహుబలి త్రీ ఉంది, టూ థౌసండ్ ట్వంటీ సెవెన్లో రిలీజ్ అవుతుంది.
నల్గొండ రీలే.
అది ఆల్రెడీ ఖచ్చితంగా వేసారు. హైదరాబాద్లో మాత్రం రిలీజ్ అయ్యింది, కానీ యానిమేషన్ ఇక్కడ ఇవ్వలేదు అంతే. కానీ బాహుబలి త్రీ ఉంది ఖచ్చితంగా. ఓకేనా?
సో మీరు బాహుబలి మూవీ చూసి మీరు సాటిస్ఫై అయ్యారా?
చాలా సాటిస్ఫై అన్న, చాలా చాలా అంటే చాలా సాటిస్ఫై. విజువల్స్ అని కానీ అన్ని కానీ చాలా బాగా నీట్గా చేశాడు. ఇప్పుడు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ రిలీజ్ అయినట్టయితే లేదు సినిమా, ప్రజెంట్ ఇప్పుడు రిలీజ్ అయినట్టే ఉంది. వన్ టూ కలిపి the epic అని పెట్టడం వల్ల చాలా అంటే చాలా బాగుంది. కొన్ని కొన్ని సీన్స్ కట్ చేయడం, తమన్నా లవ్ స్టోరీ కట్ చేయడం, సుబ్బరాజ్ కామెడీ కొంచెం కట్ చేయడం, కొంచెం అదే సాంగ్స్ సాంగ్స్ కట్ చేయడం, అవి కొంచెం డిసప్పాయింట్ అనిపించవచ్చు.
నేను పచ్చ బొట్టేసిన సాంగ్ కట్ చేసినందుకు ప్రేక్షకులు మొత్తం డిసప్పాయింట్ అయిపోయినాం మేమైతే.
కానీ సినిమా మాత్రం గూస్ బంప్స్ అన్న, గూస్ బంప్స్ గుద్ద బలుగుంది సినిమా.
సో ఇప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ చూసిన Prabhas ని ఇప్పుడు చూస్తున్న Prabhas ని మీకు ఎలా అనిపిస్తుంది?
సేమ్ అన్న, యాజ్ it is, ఏ మార్పు లేదన్న, అదే కట్అవుట్, బాడీ BoxOffice అంతే అన్న.
సేమ్ యాజ్ is అంతే అంతకే. వింటేజ్ vintage look వస్తుందని చెప్పురా.
నో వర్డ్స్, బాడీ BoxOffice అంతే.
వింటేజ్ లుక్
బాడీ ఆ వింటేజ్ లుక్ ఇప్పటికైనా Prabhas ఏం మారలేదు. అప్పుడు అదే ఉన్నాడు, ఇప్పుడు అలానే ఉన్నాడు.
రాజా సాబ్ తోటి
ఆ బాడీ మాత్రం BoxOffice అంతే. సినిమా మాత్రం గూస్ బంప్స్.
చరిత్ర స్టార్.
ఇక ఎప్పటికీ ఎప్పటికి కూడా చరిత్రలో నిలిచిపోతుంది బాహుబలి ఎపిక్ అనేది.
అరే రారా తమ్ముడు, తమ్ముడు తమ్ముడు అడుగు.
ఓకే, ఇంకేమన్నా?
తమ్ముడు జాయట్ ఫ్యాన్, నల్లగొండల తమ్ముడు చాలా డయట్ ఫ్యాన్.
సో తమ్ముడు చెప్పు, నీకు మూవీ ఎలా అనిపించింది చెప్పు.
బాగుంది.
పోలీసులు వచ్చి తీసుకపోతున్నా కూడా మళ్ళీ వెనకకు వచ్చిండు. చాలా కక్షతోటి తీస్తుండ్రు సినిమా థియేటర్లో.
అన్న అన్న పేరు టాటా కొట్టించుకుని చూపిరా.
సో
మీడియాకు ఒకసారి Prabhas తమ్ముడు మామూలుగా కాదు, డయట్ ఫ్యాన్. చెప్పు ఒక మాట చెప్పు Prabhas అన్న గురించి చెప్పు.
చెప్పు తమ్ముడు.
జై RebelStar.
జై RebelStar.